Welcome to N R nine Telugu news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా కోరుకొండ మండలం రెవెన్యూ గ్రామ నౌకర్లుగా పనిచేస్తున్న గ్రామ సేవకులు వీఆర్ఏలపై న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు తీసుకుని పరిష్కరించాలని కోరుతూ కోరుకొండ మండల తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో గురువారం మండలంలోని అన్ని గ్రామాల గ్రామ నౌకర్లు శాంతియుత ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా గ్రామ నౌకర్లుగా రెవెన్యూ కార్యాలయంలోనూ ఆయా గ్రామాల్లోనూ నిబద్ధతతో పనిచేస్తున్నామని, కానీ మాకిచ్చే జీతం కేవలం పదివేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇస్తున్నారని, అవి ఇంటి ఖర్చులకు సరిపోక పిల్లలకు పెద్దలకు ఎటువంటి అనారోగ్యం వచ్చినా ఎటువంటి వైద్య సదుపాయాలు కూడా కల్పించుకోలేకపోతున్నామని, నానా ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ సేవకులు ఆయా రెవెన్యూ కార్యాలయాల్లో పద్దెనిమిది పంతొమ్మిది తేదీలో ధర్నా నిర్వహించాలని రాష్ట్ర సంఘం పిలుపు మేరకు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో శాంతియుత ధర్నా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇరవై ఇరవై రెండవ తేదీలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వారి ఆమోదం మేరకు ధర్నా చేయనున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో union president Kunduri Kannaiah, secretary Chikatarapu Srinu, vice president Potnuri Chinnibabu, మాజీ ప్రెసిడెంట్ పట్నాల వెంకట్రావు, మాజీ సెక్రటరీ కన్నాబత్తుల ధర్మరాజు, కోశాధికారి షేక్ అహ్మద్ వలీ, దారా లక్ష్మి, కొల్లి వెంకటరమణ, మాదాసు పద్మ, చిర్రా వీరమ్మ, మంచాల శ్రీను, చింతపల్లి వెంకట్రావు, గుబ్బల తులసి, పలువురు గ్రామ సేవకులు పాల్గొన్నారు.
గ్రామ రెవెన్యూ సహాయకులు అండి. ఎప్పటి నుంచో ఎన్నో ఏళ్ళ నుంచి ఇదే ఉద్యోగం చేస్తూ ఉన్నాం. అయితే మాకు జీతాలు పెంచమని అడుగుతుంటే ప్రభుత్వం వారు చెప్పేది ఏమిటంటే, మీరు పార్ట్ టైం జాబు అంతే కాబట్టి మీకు జీతాలు అదే జీతం, మీకు జీతాలు పెంచే అవకాశం లేదని చెప్పేసి తప్పించుకుంటుంది ప్రభుత్వం. కానీ డ్యూటీలు మాత్రం ఇరవై నాలుగు గంటలు డ్యూటీలు చేయించుకుంటున్నారు. ఆ జీతాలు పెంచమని కనీసం ఇరవై ఆరు వేలన్నా జీతం ఇస్తేనే కానీ మేము ఈ పిల్లలతోటి ఈ షుగర్ బీపీలతోటి మా పొట్టలు గడుతూ చాలా కష్టం అవుతుంది కాబట్టి జీతాలు పెంచమని చెప్పేసి మేము శాంతియుతంగా ఈ ధర్నాలో పాల్గొన్నామండి. నా పేరు పట్నాల వెంకటరావు, దోసకాయలపల్లి విఆర్ఏ అండి.
మీది.
వీఆర్ఏ గ్రామ నౌకర్లకి చాలా తక్కువ జీతంతో చాలా ఇబ్బందిమైన ఉందండి. కుటుంబం కావాలంటే చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే చాలా రేట్లు పెరిగిపోయినాయి అన్నీ కూడా. కనీసం పదివేల రూపాయలు చెల్లిస్తున్నారంటే కనీసం పిల్లలకు కానీ మాకు కానీ ఇంట్లో ఏ చాలా ఇబ్బందిగా ఉందండి. ఆ జీతం సగం సగం జీతం తప్ప పూర్తిగా కడుపు నిండా కూడి తిందామంటే ఎవరికీ సరిపోతలేదండి. చాలా పిల్లలు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంటికాడ కూడా పదివేల జీతంతో చాలా ఇబ్బంది పడుతున్నామండి. గవర్నమెంట్ వారు మా ఇంటి దయ చూపించి జీతం పెంచుతారని మన గవర్నమెంట్ తెలియపరుస్తున్నాం.
చేస్తున్నారు మీరు?
పొద్దున ఎనిమిది తొమ్మిది గంటలకు వస్తామండి. సాయంత్రం ఆరు ఏడు ఎనిమిది సారు ఏ పని చెప్పినా అర్ధరాత్రి గంటలు వెళ్ళమన్నా వెళ్తాం సార్. మేము వెళ్ళమని మాట అనమండి. ఏ టైంలో డ్యూటీకి వెళ్ళమంటే ఆ టైంలోకి వెళ్తామండి. వరద వచ్చినా వెళ్తాం, ఎక్కడన్నా ఏమైనా జరిగినా మీరు వెళ్ళండి అంటే అర్జెంటుగా అక్కడికి ఫాలో అవుతామండి.
ఇప్పుడు ఎంత వస్తుంది?
పదివేల ఐదు వందలు ఇస్తున్నారండి.
మీ డిమాండ్ ఎంత పెంచమంటారు?
అదే డిమాండ్ ఒక ఇరవై ఆరు వేలు ఇస్తేనే కానీ ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉందండి. ఆ జీతం వస్తే మనం ఇంట్లో పోసుకోవడం సరిపోతుంది.
ఇరవై వేలు.
హాఫ్ టైం మనకు హాఫ్ టైం అని అంటారు.
పర్మనెంటే మీరు?
పర్మనెంట్ అండి.
ఉం.
కానీ పార్ట్ టైం ఇరవై పార్ట్ టైం డ్యూటీ మాది జీవో, కానీ ట్వంటీ ఫోర్
జీతం పార్ట్ టైం జీతం ఇస్తుందండి గవర్నమెంట్.
మీకు ఫుల్ టైం కావాలి.
అవర్స్ డ్యూటీ చేయించుతున్నాను.
ఫుల్ టైంగా చేసి మా జీతాలు పెంచమని అడుగుతాం.
ఏం చేంజ్ అవ్వలేదండి.
ఎప్పుడు చెప్పారు మీరు గతంలో?
గతంలో ఇంచుమించు పదిహేను సంవత్సరాల నుంచి ఇదే పోరాడుతున్నామండి మేము.
అయినా ఏం మార్పు రాలే.
కానీ ఏ మార్పు రాలేదు. ఏ ప్రభుత్వం ద్వారా కానీ మాకు మార్పు రాలేదు. ఈ ప్రభుత్వం అయినా మనం స్పందించి మాకు న్యాయం చేస్తుందని మేము కోరుతున్నామండి.
లో అండి జగన్ గారు మాకు వారు రాగానే మీకు ఇరవై ఆరు వేల రూపాయలు నేను జీతం ఇప్పిస్తాను అని వారు మాకు విజయవాడలో మాకు వాగ్దానం ఇచ్చారండి. ఆ వాగ్దానంతో పాటు ఈ ఐదు సంవత్సరాలు కూడా ఆయన పదవిలో ఉన్న కాలం ఐదు సంవత్సరాలు కూడా మేము కా కార్యక్రమాలు చేపట్టామండి.
వెనక్కి.
అలాగే మా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా పిలుపునిచ్చి ఇది మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టి మన కోరికలు నెరవేర్చాలని మాకు రాష్ట్ర పిలుపు వరకు ఇప్పుడు వరకు కూడా అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా మేము పోరాటం ఎప్పుడు చేస్తూనే ఉన్నామండి. కానీ పోరాటం పక్కనెట్టి పనులు ఎక్కువ చెప్పారండి. కానీ ఈ పని నిమిత్తం మాత్రం మరి చాలా రాత్రి పొగలు కాకుండా మేము అధికారులు ఏ పని చెప్తే ఆ పనికి మేము మేము అందుబాటులో ఉంటున్నామండి. ఈ అందుబాటులో ఉన్నా కానీ మాకు సరైన కార్యక్రమాల్లో మాకు జీతాలు చాలా చాలా జీతాలు గవర్నమెంట్ మాకు పదివేల ఐదు వందలు ఇస్తుందండి. ఈ పదివేల ఐదు వందలు కూడా మాకు కరెక్ట్గా టయానికి జీతాలు అందుతలేదండి. కానీ పిల్లలు చదివించుకుంటాకే ఎంతో ఇబ్బంది పడిపోయి మేము ఆ పదివేలే సరిపోకుండా అప్పులు చేసి పిల్లల దగ్గర ఉన్న పుత్తుల తాళ్ళు కూడా తాకట్టు పెట్టి ఈ మేము ఈ కుటుంబాన్ని మేము నడిపించుకుంటున్నామండి. కానీ ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు వరకు కూడా ఎవరు మమ్మల్ని పట్టించుకుంటా లేదండి. కానీ పని మాత్రం ఎప్పుడు ఇరవై నాలుగు గంటల డ్యూటీ మాత్రం ఖచ్చితంగా చేస్తున్నారండి. దాని మూలాన మేము మా అధికారులు మాకు జిల్లా నాయకులు పిలుపునిచ్చారండి.
పద్దెనిమిదో తారీఖుని మీరందరూ కూడా ప్రతి మండలంలో కూడా ఈ కార్యక్రమం చేపట్టి మరి రెండు రోజులు కార్యాలయం దగ్గర, ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ధర్నా చేయమని మాకు పిలుపునిచ్చారు. కాబట్టి ఆ పిలుపు కొరకు మేమందరం కూడా ఇక్కడ మరి శీఘ్రమే ఏర్పరిచి ఇక్కడ మరి ఈ మండలంలో ఉన్న గ్రామ నౌకరులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ ఏర్పాటు మేము చేపట్టి మా కోరికలు నెరవేరేదాకా కూడా మేము ఇది పట్టు వదలమని మరి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నామండి. నిమిత్తం కానివ్వండి, మా ఆరోగ్యం కోసం కానివ్వండి, మాకు బాగోపోయినా కానివ్వండి, మీకు డ్యూటీకి రావాలని మరి అధికారులు కూడా ఖచ్చితంగా మాకు ఖచ్చితంగా చెప్తున్నారండి. కానీ అలాగైనా సరే మేము ఆరోగ్యం బాగోపోయినా కానీ మేము మేము ఈ పని నిమిత్తం ఖచ్చితంగా చేపట్టి మరి ప్రభుత్వం ఏ పని చెప్తే ఆ పనికి మేము ఖచ్చితంగా అందుబాటులో ఉంటున్నామండి.
హెల్త్ బాగాలేకపోయినా సరే.
మరి అందుబాటులో ఉన్న అధికారులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము పని చేస్తున్నామండి. ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేస్తున్నామండి. మరి ఇప్పుడు ఇక్కడ రెండు రోజులు మండలం ఆఫీసులో కార్యక్రమం పెట్టామండి. మరి మా రాష్ట్ర నాయకులు ఏ పిలుపునిస్తే ఆ పిలుపు కోసం మేము సిద్ధంగా ఉన్నామని మీకు అందరికీ కూడా మరి మేము
కోరుకొండ మండలం వీఆర్ఏగా పనిచేస్తున్నామండి. పదివేలు జీతంతో చాలా ఇబ్బందులతో మేము పనిచేస్తున్నాం. నెల ముప్పై రోజుల్లో పదిహేను రోజులు తిని పదిహేను రోజులు పస్తులు ఉంటున్నామండి పిల్లలతోటి. పిల్లలు చదివించుకోలేక, భోజనం లేక చాలా ఇబ్బంది పడుతూ ఈ పని చేస్తున్నాం. ప్రభుత్వం గుర్తించి మాకు ఇరవై ఆరు వేలు జీతం పెంచుతుందని ఆశిస్తున్నాం. అలాగే మాకు మెడికల్ బిల్లు ప్రొవైడ్ చేయాలి. మాకు ఎవరికైనా వీఆర్ఏ విధి నిర్వహణలో బాగోకపోతే ఆ మెడికల్ ఖర్చు గవర్నమెంట్ పెట్టుకునేలాగా ఏర్పాటు చేయాలి. చాలా ఇబ్బంది పడుతున్నామండి షుగర్లు, బీపీలతోటి, చాలీ చాలని జీతాలతోటి. గవర్నమెంట్ ఈఆర్ఏ జీత ఈఆర్ఏ జీతాలు పెంచాలని ఆలోచన చేస్తుందని కోరుకుంటూ,
హైదరాబాద్ ఇరవై ఒక్క
పక్క రాష్ట్రం తెలంగాణలో వీఆర్ఏ మెడికల్ ఫీజు అంతా గవర్నమెంటే భరిస్తుందండి. అలాగే మన ఏపీలో కూడా వీఆర్ఏకి వీఆర్ఏకి శాలరీ పెంచి మెడికల్ బిల్లు
జీతం
పే స్కేల్
కూడా ప్రొవైడ్ చేసి ఈఆర్ఏకి కుటుంబాలకి న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
తెలంగాణలో ఎంత ఇస్తున్నారు శాలరీ
తెలంగాణలో ఇరవై ఇరవై ఒక్క వెయ్యి ఇస్తున్నారండి.
ఇరవై ఆరు
మా మాకు పదివేలు
మీకు?
మాకు
పదివేలు అండి.
ఇస్తున్నారండి.
పదిహేను ఇరవై ఐదు.
పదివేలతో చాలా ఇబ్బంది. పిల్లల్ని చదివించుకోవాలో లేకపోతే పనిలోకి పంపాలో అర్థమైన పరిస్థితిలో ఈఆర్ఏ కుటుంబాలు ఉన్నాయండి. చాలా అధ్వానంగా ఉన్నాయండి, చాలా దారుణంగా ఉంది.
ఈఎస్ఐ పిఎఫ్ పిఎఫ్ కట్ అవుతుందా మీకు?
అది ఈ ఒక్క సమస్యని గవర్నమెంట్ పరిష్కరించదని, ఈ ఒక్క సమస్యని గవర్నమెంట్ పరిష్కరించి ఈఆర్ఏల కుటుంబాలకు న్యాయం చేస్తుందని కోరుకుంటున్నామండి.
కోరుకొండ మండలం గాదరాడ గ్రామ వీఆర్ఏగా నేను పనిచేస్తున్నాను. కావున మా గ్రామ రెవెన్యూలో రాష్ట్ర పిలుపు మేరకు మాకు పిలుపునిచ్చారు. కావున కోరుకొండ మండలంలో పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిదో తారీఖుని శాంతియుతంగా ధర్నా నిర్ నిర్మించమన్నారు. తర్వాత కలెక్టరేట్ దగ్గర కలెక్టర్ గారిని మేము నిన్న కలిసి లెటర్ ఇచ్చాము. ఆ మేడం గారు కలిసి మాకు స్పందించారు చేసుకోమని. అక్కడ ఇరవై ఇరవై రెండో తారీఖున మీటింగు పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి మా ప్రభుత్వం వారు పైన అధిష్టానాన్ని ప్రకారంగా మేము ధర్నా చేస్తున్నాం. కావున మరి ప మా గ్రామ వీఆర్ఏలు కూడా పదివేల ఐదు వందలతోటి చాలా ఇబ్బందికరంగా ఉంటున్నాము. మాది పార్ట్ టైం డ్యూటీ, కానీ ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేస్తున్నారు చేస్తున్నారు. కానీ నైట్ డ్యూటీలు కూడా మాకు ఆ టైం ఈ టైం అనేది లేకుండా, ముసలోళ్ళని లేకుండా పెద్దోళ్ళని లేకుండా మాకు నైట్ డ్యూటీలు కూడా చేస్తున్నారు. కావున మాకు పక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఉంది. కానీ ఆ రాష్ట్రంలో అన్ని ఆ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండేటప్పుడు వాళ్ళు విడిపోయారు. కానీ వాళ్ళకి పే స్కేల్ ఇచ్చి వాళ్ళకి ఇరవై ఆరు వేల రూపాయల శాలరీ ఇచ్చి వాళ్ళకి ఇచ్చారు పక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కానీ మాకు ఆంధ్ర ఆంధ్ర ఏపీ ఆంధ్రప్రదేశ్లో పదివేల ఐదు వందలతోటే మమ్మల్ని కొనసాగిస్తున్నారు. కానీ వెట్టి చాకిరీ మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. ఈ ఈ జీతం ఏ విధంగా మేము బతకాల, ఏ విధంగా చేయాలి, పిల్లల్ని ఏ విధంగా పెంచుకోవాలి? ప్రభుత్వం పథకాలు ఇచ్చిన పథకం ఏ పథకం కూడా మాకు వర్తించేలాగా ఏం ప్రభుత్వం కూడా ఏమీ స్పందించలేదు. కాబట్టి మాకు ప్రభుత్వం వారు ఈ ప్ర గత ప్రభుత్వాలు ఎన్నో వాగ్దానాలు చేసినాయి, ఎన్నో వాగ్దానాలు ఇచ్చినాయి, ఏ వాగ్దానం కూడా మాకు నెరవేర్చలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వాన్ని మన వాగ్దానంలో మాకు ఈ ప పక్క రాష్ట్రం ఇరవై ఆరు వేల రూపాయల స్కేల్ స్కేల్ ఇచ్చి ఇచ్చింది కాబట్టి దాని ప్రకారంగా మాకు ఇక్కడ కూడా ఇస్తారేమని మాకు ఆశిస్తున్నాం.
చూస్తారని మనం ఆశిస్తున్నాం.
ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందని. ఇప్పుడని ఆ న్యాయం చేస్తే మా పెళ్ళం బిడ్డలతో పిల్లల్ని చదివించుకుని అందంగా కాపురాలు చేసుకుంటూ సంతోషంగా ఆనందంగా బతుకుదామని మేము ఆశిస్తున్నాం. కాబట్టి ఈ డిమాండ్లన్నీ నెరవేరుస్తారని మేము ఆశిస్తున్నాం.